Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఒక యూజ్ఫుల్ అయినటువంటి కిచెన్ టిప్ చెప్తానండి. గ్రేవీ కర్రీల్లో కానీ, లేదంటే చాట్ మసాలాలో కానీ, లేదంటే పెరుగు చట్నీల్లో కానీ ఉల్లిపాయ ముక్కలను సన్నగా కట్ చేయాలనుకుంటాం కదా, అలా కట్ చేయాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ఆ ఉల్లిపాయ మీద ఉన్నటువంటి పొట్టంతా తీసేసిన తర్వాత దాన్ని నీట్గా కడిగి తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉల్లిపాయ సైడ్కి ఇలాగా నిలువుగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయను రౌండ్గా తిప్పుతూ అన్ని సైడ్లా కూడా ఇలాగే నిలువుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయకి మధ్య భాగం ఉంది కదా, ఆ మధ్య భాగంలో కూడా నిలువుగా అడ్డంగా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉల్లిపాయను అడ్డంగా పెట్టుకుని ఇలా చాకుతో కనుక కట్ చేసామనుకోండి, మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి చాలా చిన్న చిన్న ముక్కలుగా వస్తాయండి. చూడండి, వీడియోలో మీరే చూస్తున్నారు కదా, ఉల్లిపాయ ముక్కలు అనేవి ఎంత చిన్నగా సన్నగా వచ్చినాయో. ఇలా ఉల్లిపాయను చివరి వరకు కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా సింపుల్గా మనం ఈజీగా ఉల్లిపాయ ముక్కలను నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇలా ఎన్ని ఉల్లిపాయలైనా సరే మనం ఈజీగా సింపుల్గా ఇలా నీట్గా కట్ చేసుకోవచ్చు. గ్రేవీ కర్రీస్లోకి చాలా బాగా యూజ్ అవుతాయి. టిప్పు సూపర్గా వర్క్ అవుతుంది, ట్రై చేసి చూడండి.